హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన ఆలూ కుర్మా చేయబోతున్నామండి. ఇలా చేసుకున్న కుర్మా వేడివేడి అన్నం లేకైనా పూరీకి చపాతీకి సూపర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్లో అయితే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆలూతో మనం చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి కుర్మా చేసుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా అలానే చూస్తున్న వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినానంటే నేను అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా నేను దీనికోసము ఒక హాఫ్ కిలో బంగాళదుంపలు తీసుకునేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకునేసి వాటర్లో వేసుకున్నానండి. నీళ్ళల్లో వేసే దానివల్ల మనకి ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. హాఫ్ కిలో అండి ఇవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి దీనికి మసాలా అంతా ప్రిపేర్ చేసుకునేద్దాము. దీనికి మసాలా అండి ఇది టమోటాలు వచ్చేసి ఒక రెండు మీడియం సైజు టీ పెద్ద పెద్ద టమోటాలు అండి. అలానే ఒక ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అల్లము, తెల్లబాయలు, అన్ని ధనియాలు, తర్వాత చెక్క లవంగ, కరివేపాకు, జీలకర్ర అండి. ఇప్పుడు మనం ఇవన్నీ పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్లోకి ఒక మూడు స్పూన్లు అండి ఇవి ధనియాలు, మూడు స్పూన్లు ధనియాలు వేసుకునేసి, అలానే కొద్దిగా అల్లం ముక్క, ఒక ఆరేడు జీడిపప్పులు కూడా వేసుకునేసి, ఒక పది తెల్లబాయలు కూడా వేసుకునేసి ఇవి మనము మిక్సీ వేసుకోవాలండి. ఈ చెక్క లవంగ అనేది మళ్ళీ వేసుకోవాలి తాలింపులో. ఇప్పుడు మూత పెట్టుకునేసి ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుంటూ నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద వెడల్పాటి పెనం పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఇందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, మనం హాఫ్ కిలో బంగాళదుంపలు తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది కొద్దిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకునేసి మంట మీడియంలో పెట్టుకునేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇలా కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటా ఉన్నామంటే ఇలా వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు, చెక్క లవంగాలు అవి తీసి పెట్టినాం కదా, అవి కూడా వేసుకోవాలి. నేను శనగ నూనె వాడుతూ ఉన్నానండి, అందుకే కొద్దిగా నురుగు నురుగ్గా ఉంది. శనగ నూనె మనకి ఇలానే ఉంటుంది, మళ్ళీ మీరు ఆయిల్ ఏంది నురుగు వస్తుందని కూడా అనుకోబోతారు, అందుకే ముందే చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇందులో టమోటాలు కూడా వేసుకునేసి టమోటాలను కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం బాగా మగ్గనీయాలండి. ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, టమోటాలు కూడా ఇలా బాగా మగ్గిపోయిండాయి. దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మనం మిక్సీ వేసుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా అంతా వేసుకున్న తర్వాత ఈ మసాలా కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ మంట అనేది మీడియంగానే పెట్టుకోవాలి, లేకపోతే మనకి ఇది అడుగంటేస్తుంది. మొత్తం ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఒక నిమిషం ఇలానే కలుపుకున్నామంటే మనకి ఇది బాగా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఇలా సైడ్ ఆయిల్ తేలితే ఇది ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అలానే ఒక రెండు స్పూన్లు మిరప్పొడి, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తగ్గించి వేసుకునేసి మళ్ళీ కావాలంటే చూసి కూడా వేసుకోవచ్చు.
ఇవి మొత్తం ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. ఈ మసాలాలంతా బాగా పట్టేలాగా ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఒక అరకప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకునేప్పుడు మంట సిమ్ములో కానీ లేదా స్టవ్ ఆఫ్ చేసి కానీ వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకొని చేసే కూరలకి చాలాసార్లు చెప్పుండాను, ఎందుకంటే మనకి ఈ పెరుగు అనేది ఇరిగిపోకుండా ఫ్రెష్గా బాగుంటుంది మంట సిమ్ములో పెట్టుకున్నా లేదా స్టవ్ ఆఫ్ చేసినా కూడా. ఇట్లా పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఇదిలాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసుకునేద్దాము. బంగాళదుంపలు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఈ బంగాళదుంపల్ని ఈ మసాలాకి పట్టించేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలానే మగ్గనియ్యాలి. మనకి ఉప్పు కారం అనేది దానికి పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఐదు నిమిషాల తర్వాత అండి ఇది ఇలా మూత తీసుకునేసి ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. మనకి దీనికి ఉప్పు కారం అనేది కూడా పట్టుంటుంది కదా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చెమ్ము నిండా నీళ్లు వేసుకోవాలి. నేనైతే కొద్దిగా మిక్సీ జార్లో నీళ్లు వేసుకునేసి మసాలా ఉందని అది కూడా వేసుకున్నాను. అలానే ఇంకొద్దిగా మొత్తం ఒక చెమ్ము అండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకునేసి మనకి ఉప్పు కారం అనేది తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోయింది, సాల్ట్ అనేది కొంచెం తగ్గుండాది కాబట్టి నేను ఇంకొక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకునేద్దాము. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలండి. మనకి టైం లేదు తొందరగా చేసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే మనకి త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చూసుకొని కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఇంకా కొంచెం ఉందండి. ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. మనకి బంగాళదుంప ఉడికేంత వరకు చూసుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, గ్రేవీ కూడా మనకి కొద్దిగా చిక్కబడిపోయింది. అది అంటే బంగాళదుంప కూడా ఉడికిపోయినట్టేను. మనకి ఇది ఉడికిందా లేదా అని కూడా ఒకసారి ఇట్లా పట్టి చూద్దాము. నేను ఇలా కొద్దిగా ముక్కలు తీసుకునేసి ఒకసారి చూపిస్తూ ఉన్నాను చూడండి. మనకి బంగాళదుంప ఉడికిపోయింది కదా, మీకు మళ్ళీ చేత్తో కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇట్లా కొద్దిగా పట్టి చూసినామంటే బాగా ఉడికిపోయింది. నేను కొద్దిగా తిని కూడా చూపిస్తూ ఉన్నాను. ఉప్పు కారం కూడా బాగా పట్టుండదండి. ఇలా కారము ఉప్పు ముక్కలకి పట్టిందంటే కూర టేస్టీగా ఉంటుందండి తినేప్పుడు కూడా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనిద్దాము. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూరకు పడితే మరింత టేస్టీగా ఉంటుంది. మీరు ఏ వంట అయినా చూసేప్పుడు చేయాలనుకున్నప్పుడు స్కిప్ చేయకుండా చూసినారంటే మీరు అన్నీ కరెక్ట్గా చేసుకుంటారండి. మెజర్మెంట్లతో సహా పక్కాగా కుదురుతుంది. మీరు స్కిప్ చేస్తా చూసినారంటే మీకు వంట అనేది సరిగ్గా రాదు. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ కూర అనేది వేడి వేడి అన్నం లేకైనా చపాతీ పూరీకైతే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.